హలో అందరికీ, welcome to Indian Farm and Food. ఇది వచ్చేసి Day 30. ఇక్కడ చూస్తారు కదా, మన పందెం కోళ్ళు అయితే దీని కింద పొదిగేసినాం కదా, అవైతే హ్యాచ్ అయినాయి. ఒక 3 అయితే కనిపిస్తున్నాయి బయటికి, ఇంకో 4 హ్యాచ్ కావాలి. అవైతే సైజులో కూడా పెద్దగా ఉన్నాయి, మళ్ళీ కలర్ కూడా థిక్ కలర్లు ఉన్నాయి. మన నాటుకోడి లెక్క లేవు అవి. ఆ colour black colour, white colour రెండు థిక్ కలర్లు ఉన్నాయి. ఎంతైనా పందెం కోడి పందెం కోడే. ఈరోజు Day 30 కదా, మరి ఇవాళ మనం మన నాటుకోడి పిల్లలకి ఏం ఫీడ్ ఇచ్చినాం అనేది చూసుకుందాం. ఇక్కడ కనిపిస్తుంది కదా లార్వా, ఇందులో అయితే ఇంకా చాలా లార్వానే ఉంది. నిన్న కొంచెం పెట్టినాం కదా, ఇంకా కొంచెం అయితే ఉన్నది. సో ఇవాళ అయితే అది ఇచ్చుకుందాం మార్నింగ్ ఫీడ్ లెక్క. సో ఇదైతే ఇట్లా డైరెక్ట్ ఇవ్వకుండా ఏం చేస్తా అంటే, ఒక ట్రే పైన చిన్న జాలి అయితే పెట్టిన. ఆ జాలి పెట్టి ఆ లార్వా ఉంది కదా, అదంతా తీసి ఆ జాలి మీద పెడతా. సో అవి కొద్దిసేపటికి ఏమవుతాయి అంటే అవన్నీ కిందికి వెళ్ళిపోతాయి. ఆ లార్వా అనేది, ఆ లార్వా అంతా కిందికి పోయి ఆ ట్రేలో పడతాయి కదా, అప్పుడు మనం కోడి పిల్లలకి ఈజీగా ఇచ్చుకోవచ్చు. అట్లా అని చెప్పి జాలిని అయితే పెట్టి దాని మీద పెట్టిన. ఒక 5-10 మినిట్స్కి అవన్నీ కిందికి పడిపోతాయి. ఈలోపు మనం ఫ్రెష్గా ఇంకో సెటప్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఖాళీ అయిపోతుంది కదా, మళ్ళా లార్వా రానికి మళ్ళీ పత్తి చెక్క తవుడు కలిపి మళ్ళీ సెటప్ చేసుకోవాలి. సో వన్స్ ఆ లార్వా అంతా ఈ ట్రేలోకి వచ్చినాక ఈ ట్రే తీసుకుపోయి అయితే ఆ చిన్నపిల్లలకి పెట్టేసేయాలి. అవి పెడితే 2 నిమిషాల ఖతం చేసేస్తాయి అవి. చూస్తుర్రు కదా ఎట్లా తింటున్నాయో. కానీ ఇవి తింటున్నాయి కదా అని చెప్పి వీటికి ఇది లార్వాని అయితే ఎక్కువ వేయొద్దు. నిన్న చెప్పిన కదా నిన్న వీడియోలో, వాటికి కాళ్ళు అనేటివి గట్టిగా అయిపోయి నిలబడరాదు వేడికి. సో ఇవి తక్కువనే ఇచ్చుకోవాలి. తక్కువ అంటే మరీ తక్కువ ఇచ్చుకోవద్దు, అట్లా అని చెప్పి మరీ ఎక్కువ ఇచ్చుకోవద్దు. ఒక్క కోడి పిల్లకి 7 to 10 grams, అంటే మనకు 6 ఉన్నాయి కాబట్టి ఒక 50 గ్రాములు సరిపోతాయి. అంటే ఇవి ఇంకా 1 మంతే కదా, ఒకవేళ 2 మంత్స్ తర్వాత మళ్ళీ ఆ క్వాంటిటీ అనేది పెంచుకోవాలి అవి పెరిగిన కొద్దీ. సో ఇప్పుడైతే ఒక 7 to 10 grams ఒక కోడికి అన్నట్టు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక తిన్నాక ఇవి పైకి అయితే ఎక్కుతున్నాయి. మధ్యలో ఒక చెక్క పెట్టించినాం కదా, సో వాటి మీదకైతే ఎక్కి నిలబడుతున్నాయి. ఇట్లా మనం కేజ్ సెటప్ చేసుకున్నప్పుడు మధ్యలో ఒక కట్టెను అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే అవి నైట్ వాటి మీదనే నిలబడి నిద్రపోతాయి. సో దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే అవి షిట్టు పోతాయి కదా, ఆ షిట్టు పోయినప్పుడు వాటికి డిజీజ్ రాకుండా కూడా ఉంటుంది. ఒకవేళ కట్టలేదనుకో కిందనే షిట్టు పోయి వాటి మీదనే పడుకొని ఉంటాయి. సో అట్లా వీటికి డిజీజ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇట్లా కట్ట పెట్టుకుంటే మనం వాటి డిజీజ్ రాకుండా కాపాడుకోవచ్చు. ఇక ఈవినింగ్ వచ్చేసి మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్లో 2 ఎగ్ యోక్ని అయితే తీసుకున్నా. ఆ 2 ఎగ్ యోక్ని అందులో కలిపి అలాగే కొంచెం తౌడు కూడా కలిపిన, తౌడు కూడా కలిపి ఈవినింగ్ అయితే ఇచ్చేసిన. వాటితోటి 30 days brooding series అయితే కంప్లీట్ అయిపోయింది.
అన్ని పిల్లలు అయితే యాక్టివ్గానే ఉన్నాయి, మస్తు యాక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. కానీ బాధాకరం ఏంటంటే 2 కోడి పిల్లలను అయితే పిల్ల ఎత్తుకుపోయింది. అదొక్కటి ఒక బాధ అనిపిస్తుంది. ఈ 6 ఉన్న 6 అయితే చాలా మంచి యాక్టివ్గానే అవుతున్నాయి. సో రేపైతే పందెం కోళ్ళు ఉన్నాయి కదా, ఇవాళ అయితే 3 హ్యాచ్ అయినాయి. రేపటి వరకు అయితే ఇంకా 4 కూడా హ్యాచ్ అవుతాయి. సో వాటికి కూడా డే 1 నుంచి డే 30 వరకు ఏం ఫీడ్ ఇస్తా ఏందనేది కావాలనుకుంటే కామెంట్ చేయండి. వాటిది కూడా సిరీస్ స్టార్ట్ చేస్తా. ఎందుకంటే రేపు హ్యాచ్ అవుతుంది. అలాగే ఒక 2 డేస్ అయితే వాటిని ఉత్తగానే ఇడిచిపెట్టాలి కదా, వాటికి ఫీడ్ ఏమి ఇవ్వద్దు. సో ఈ 2 డేస్లో ఒక 15 కామెంట్స్ వచ్చినాయి అనుకో, వాటి మీద కూడా సిరీస్ స్టార్ట్ చేస్తా, వాటికి ఏం ఫీడ్ ఇవ్వాలి, ఏం మెడిసిన్ ఇవ్వాలని. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఈ ఛానల్కి వస్తే మాత్రం ఛానల్ని Subscribe చేసుకోండి.